హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపించేది ఇక్కడ బీరతీగండి. అది గోడ పైన పైన నేను టెర్రస్ మీద పెడుతుంటే ఇత్తనం కడి కింద మొలిసింది గోడమ్మటగా. దాన్ని బాగా కాయలు కాస్తుంది. ఇప్పుడు పైన చూస్తే కాయలు కనిపిస్తున్నాయి. నేను ఇప్పుడైతే కిందకు దిగి అటు తిరిగి వచ్చానండి. ఇదిగోండి తీగ చూడండి ఎంత ఉందో. ఇక్కడికి వచ్చేసరికి అన్ని కాయలే కనిపిస్తున్నాయండి. ఇవన్నీ కట్ చేసి చూపిస్తాను మీకు. కాయలన్నీ కట్ చేసి ఎన్ని ఉన్నాయో చూపిస్తాను చూడండి. పెద్ద కాయలండి, పొడవు ఉన్నాయి, లావు ఉన్నాయి, కానీ లేతగా ఉన్నాయి. చూడండి ఎన్ని దొరికాయో. ఇప్పటికి ఇది ఫోర్ టైమ్స్, ఇది నాలుగోసారి అండి దొరకటం. అసలు ఎన్ని కాయలు దొరికినప్పుడల్లా అన్ని కాయలు దొరుకుతాయి. ఇక ఇట్లా గోడమ్మటగా వేస్తానన్నమాట. ఇటు గేదెలు తిరుగుతాయి. ఇంక ఇలా తీగని గో నేను వచ్చినప్పుడల్లా చివర్లు చివర్లు ఇలా గోడమ్మటగా వేస్తుంటే అవి కాసుకుంటూ వస్తుంది. ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి దొరుకుతూనే ఉన్నాయి కాయలు. ఇవి బరువు వేస్తున్నాయండి. ఇల్లు రావటం కూడా ఇంట్లోకి వచ్చేస్తున్నాను అవి తీసుకొని. కొంచెం గేదెలై తిరిగి దారి సరిగ్గా లేదు, నడవటం ఇబ్బందిగా ఉంది. ఇలా తిరిగి వచ్చేస్తున్నాను అనమాట ఇంట్లోకి. అసలు ఎన్ని కింద పడి పడి పొలిసిన మొక్క అండి, అన్ని కాయలు ఇచ్చింది. అసలు ఎన్ని కాయలు, మూడు కేజీల పైనే ఉంటాయండి అవి. కేజీకి రెండు కాయలు లెక్క వేసుకుంటే నాలుగు కేజీల దాకా ఉంటాయి అన్నమాట. ఎక్కువే ఉండొచ్చు. ఇంకా బరువేస్తున్నాయండి, చేయి నొప్పేస్తుంది. కిందకి అక్కడ పెట్టి పైకి వెళ్ళాలి నేను, అందుకని ఇక్కడ పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి చూడండి అంత లావున అంత పొడవు ఎన్ని ఉన్నాయో. ఇంకా.